దుర్గేష్ గారు నామినేషన్ వేయడానికి ఇచ్చేసినటువంటి దయచేసి కూడా కానీ ప్రతి ఒక్కరికి చెప్తున్నాం తెలియజేస్తున్నాం దయచేసి

పార్టీ చాలా మొండి మనిషిని ప్రజా సమస్యలకు వచ్చేటప్పటికి నా అంత మొండివాడి జగన్ చూడవ చెప్తున్నాను మామూలు రాజకీయ నాయకులు చూశావు విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఎలా ఉంటుందో నీకు రోజు చూపిస్తాను De hmm. sir, all the best sir. Thank you, thank you. Ben